కూర్చొని కూర్చొని నీరసం వచ్చింది భయ్, నాకైతే మాత్రం అయితే లేదు అసలు. యానం బస్ స్టాండ్ అయితే చూస్తారు కదా ఏ విధంగా అవుతుందో. సో చూడడానికి చాలా అంటే చాలా చిన్నగా ఉంది. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక ఐదు సాకెట్లు అవుతున్నాయి. సో ఒకవేళ మీరు వెనకలున్నా మధ్యలో ముంగటున్నా ఏడున్నా సరే ఫోన్ ఇట్లా ఛార్జింగ్ ఇట్లా కావాలంటే మాత్రం ముందుకు వచ్చి ఫోన్ అయితే ఛార్జింగ్ అయితే చేసుకోవాలి. ఈ బస్ అయితే మాత్రం ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ ఆ స్పీడ్లో అయితే పోతుంది, అంతకుమించి ఎక్కువ స్పీడ్ పోవట్లేదు. Good morning, good morning from Yanam. What's vlogs, welcome back to my channel. So currently మనం యానంలో ఉన్నాం. సో యానం బస్ స్టాండ్లో. సో ఈ బస్ స్టాండ్కి రావడానికి రీజన్ ఏంటంటే, సో ఇక్కడ నుంచి మనం ఒక కొత్త జర్నీ చేయబోతున్నాం. అది ఎక్కడికంటే యానం టు వైజాగ్ అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో నేనైతే మాత్రం టికెట్ అయితే ఏం రిజర్వ్ చేసుకోలేదు, ఎందుకంటే నేను హాఫ్ అన్ అవర్ ముందు టికెట్ బుక్ చేసుకుందాం అనుకున్నా. యాక్చువల్గా సెవెన్ థర్టీకి బస్ అనమాట. So currently right now time వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సో ఎవ్రీ ఫార్టీ మినిట్స్కి ఆర్ ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒక బస్ అయితే అవైలబుల్ ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు, లోకల్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో నేను అందు గురించి అనేది రిజర్వేషన్ అనేది లైట్ తీసుకున్నా. సో ఒకవేళ రిజర్వేషన్ చేసుకోవాలనుకుంటే eight o'clock eight or eight థర్టీకి మళ్ళీ ఒక బస్సు ఉంది. సో ఇక్కడ నుంచి ఒక ఫోర్ అవర్స్ జర్నీ అవుతుంది మనకి. సో అప్రాక్స్ ఒక వన్ ఎయిటీ ఫైవ్ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఈరోజు అయితే మనం కవర్ చేయబోతున్నాము. అండ్ వర్షం అయితే మాత్రం దంచుతుంది ఏసి, పొద్దున్న నుంచి ఇట్లనే పడుతుంది వర్షము. యానం బస్ స్టాండ్ అయితే చూస్తారు కదా ఏ విధంగా అవుతుందో. సో చూడడానికి చాలా అంటే చాలా చిన్నగా ఉంది. అండ్ ఈ వర్షంలో ఇదే దిక్కు ఇప్పుడు మనకి. సో దీంట్లోనే మనం తడవకుండా బస్సు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. బట్ కూర్చోవడానికి ఎక్కడైతే జాగా అయితే లేదు. సో అన్ని చైర్లు ఆర్ కుర్చీలు వాటెవర్, సో అన్నీ కవర్ అయిపోయి ఉన్నాయి అనమాట. సో బస్ స్టాండ్లో మాత్రం ఒకటే ఒక బస్సు ఉంది. అండ్ ఇక్కడ ఇది పెద్ద బస్ స్టాండ్ ఏం కాదు కాబట్టి బస్సులు వస్తూ ఉన్నాయి పోతూ ఉన్నాయి. అండ్ చూడ్డానికి అయితే ఈ విధంగా అయితే ఉంది. అండ్ పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి అక్కడ. అండ్ ఇక్కడ ఏదో చిన్న లాడ్జింగ్ ఉంది ఇగో ఇక్కడ. అండ్ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి అంతే. సెవెన్ ఫార్టీ ఫైవ్కి బస్సు ఉండే అనమాట. సో బస్సు అయితే వచ్చేసింది విశాఖపట్నం. సర్వీస్ నెంబర్ వచ్చేసి two five seven eight. Bus number చూడండి A P zero five Z five zero eight six. So ticket అయితే తీసుకున్న టికెట్ ఫేర్ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేసారు మనకి. ఆన్లైన్లో అయితే మాత్రం త్రీ థర్టీ రూపీస్ ఉంది. సో మళ్ళీ మనకి ట్యాక్స్ అది ఇది యాడ్ అయ్యి అది త్రీ ఫార్టీ త్రీ ఫిఫ్టీ అట్లా అవుతుంది. సో ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు తేడా వచ్చింది అనుకోండి అంతే. ఈ బస్సులో మంచి టీవీ కూడా ఉంది. అండ్ సీట్స్ కూడా కంఫర్టబుల్గానే ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఆన్లైన్లో ఒకవేళ సీట్ బుక్ చేసుకుంటే ఈ సీట్ బుక్ బుక్ చేసుకునేటోడిని. బట్ నాకు సెకండ్ సెకండ్ రోలో ఫస్ట్ సీట్ అయితే వచ్చింది. సో మనం డైరెక్ట్ రిజర్వ్ డైరెక్ట్ టికెట్ తీసుకుంటే మనం ఎక్కడైనా కూర్చోవచ్చు అనమాట. సీట్ నెంబర్ అట్లాంటిది ఏముండదు. ఈ బస్ రూట్ వచ్చేసి యానం, కాకినాడ, అనకాపల్లి, తర్వాత విశాఖపట్నం.
సో జర్నీ టైం వచ్చేసి ఫోర్ అవర్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనము వైజాగ్ అయితే రీచ్ అయిపోతాం అనమాట. మామూలుగా బస్సులో ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇట్లా సీట్ దగ్గర సాకెట్ అయితే వస్తుంది అనమాట. బట్ ఈ బస్సులో అట్లాంటి సాక్ యూఎస్బి టైప్ సి అట్లాంటి ఛార్జింగ్ అట్లాంటిది ఏం లేదు. ఒకవేళ మన ఫోన్ ఇట్లా ఛార్జ్ చేసుకోవాలనుకుంటే మాత్రం సో ఈడైతే చూస్తున్నారు కదా మీరు. సో ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక ఐదు సాకెట్లు అయితే ఉన్నాయి. సో ఒకవేళ మీరు వెనకాలన్నా మధ్యలో ముంగటున్నా ఏడున్నా సరే ఫోన్ ఇట్లా ఛార్జింగ్ ఇట్లా కావాలంటే మాత్రం ముందుకు వచ్చి ఫోన్ అయితే ఛార్జింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ సైడ్ నుంచి మీకు వ్యూ ఇట్లా ఏమన్నా చూపిద్దామంటే అసలుకి క్లియర్గా లేనే లేదు అద్దాలు. సో నాన్ ఏసీ బస్సులు కదా ఇట్లనే ఉంటాయి, మినిమం ఉంటుంది నాన్ నాన్ ఏసీ బస్ అంటే. సో చూస్తారు కదా ఇగో ఎట్లుందో, జస్ట్ బస్ అంతే ఇది. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి విండోస్ అన్ని క్లోజ్ చేసి పెట్టారు. అదే ఒకవేళ ఓపెన్ అదే ఒకవేళ వర్షం పడకపోయి ఉంటే ఇవన్నీ ఓపెన్ అయ్యేటివి, ఫుల్ గాలి సౌండ్ వచ్చేది, నేను మాట్లాడేది కూడా మీకు వినకపో వినబడకపోతుండే. సో కాకినాడ బస్ స్టాప్కి జస్ట్ ఇప్పుడే రీచ్ అయినాం మేము. సో ఈ బస్ స్టాప్ దగ్గర నుంచి అయితే ఇప్పుడే మళ్ళీ బయలుదేరిపోయినాము. కాకినాడలో అయితే వర్షం అయితే లేదు. I think ఇది ఒక స్కూల్ అనుకుంటా, స్కూల్ ఆర్ కాలేజ్ డిఫరెంట్గా ఉంది. కొంచెం యూనిఫామ్ ఇట్లా పర్పుల్ కలర్లో ఉంది యూనిఫామ్ అయితే. సో చూస్తున్నారు కదా, నేనైతే మాత్రం ఫస్ట్ టైం వచ్చిన కాకినాడకి. సో నాకైతే మాత్రం కొంచెం మంచిగా అనిపిస్తుంది ఇక్కడ రోడ్లు కానీ ఇల్లులు కానీ. సో చాలా బాగుంది. ఎవరైనా కాకినాడ సబ్స్క్రైబర్స్ ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. సో నాకు తెలిసి ఉండొచ్చు అని అనుకుంటా మన సబ్స్క్రైబర్. జన్మభూమి పార్క్ కాకినాడ అని. సో ఇది చూస్తున్నారు కదా, ఇది జిల్లా పోలీస్ కార్యాలయం అంట. సో చాలా పెద్దగా ఉంది. అండ్ ఇగో ఇక్కడ అయితే మొత్తం పోలీస్ వెహికల్స్ అయితే ఉన్నాయి లోపల. నేను యాక్చువల్గా మంచి ఎండలు ఎక్స్పెక్ట్ చేసిన ఇక్కడ సైడ్, బట్ ఎండలు అట్లాంటివి ఏం లేవు, మంచిగా ఉంది వెదర్ అయితే మాత్రం. ఇంకా మన బస్సు ఇంటీరియర్ అయితే మాత్రం చూడ్డానికి ఈ విధంగా అవుతుంది. సో నార్మల్గా అన్ని గవర్నమెంట్ బస్సెస్ ఎట్లుంటాయో అట్లనే ఉంది. కాకపోతే ఏంటంటే ఇది నాన్ ఏసీ బస్ అనమాట. సో ఈ వర్షంలో ఏసీ ఎందుకు అని చెప్పేసి నేను నాన్ ఏసీలో అయితే ట్రావెల్ చేస్తున్నా. సో ఈ బస్సులో మొత్తం వచ్చేసి థర్టీ ఫైవ్ సీట్స్, ఈ బస్సులో మొత్తం వచ్చేసి థర్టీ ఫైవ్ సీట్స్ అవుతున్నాయి. ఈ బస్సు పోయే స్పీడ్కి నాకైతే మాత్రం లిటరల్లీ నిద్ర వస్తుంది. సో మళ్ళీ మనకి నెక్స్ట్ టైం ఇట్లా ఎప్పుడైనా టైం దొరికితే మాత్రం కాకినాడ అయితే మాత్రం ఎక్స్ప్లోర్ చేయాలి. నాకైతే మాత్రం నచ్చింది బాగా సిటీ. సో రోడ్లు కానీ ఇక్కడ షాపులు కానీ అన్నీ చూస్తుంటే మామూలుగా ఏదో పెద్ద సిటీలో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. అండ్ అట్లనే యానం కూడా ఎక్స్ప్లోర్ చేయాలి. సో యానం కూడా నేను ఫస్ట్ టైం వచ్చిన, అండ్ కాకినాడ కూడా ఫస్ట్ టైం వచ్చిన. సో ఈ రెండు ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి ఈసారి. ఏంటంటే సో మెయిన్ నేను ట్రావెలింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేసిన అనమాట. సో ఎక్స్ప్లోరింగ్ అనేది కొంచెం పక్కన పెట్టేసిన, ఎందుకంటే వర్షంలో మనం ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేము. సో అందు గురించి అని చెప్పేసి తర్వాత చూసుకుందాంలే అన్నట్టు అట్లా హోల్డ్లో పెట్టిన. టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. సో వీళ్ళు బ్రేక్ఫాస్ట్కి ఎక్కడ ఆపుతారో ఏందో. సో నాకైతే మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఆకలి అవుతుంది. సో ఎప్పుడెప్పుడు ఆపుతారా అని వెయిట్ చేస్తా ఉన్నా నేను. కరెంట్లీ మనం అన్నవరంలో ఉన్నాము. సో బ్రేక్ఫాస్ట్ కోసం అని ఒక పది నిమిషాలు బ్రేక్ అయితే ఇచ్చారు. సో బస్ స్టాండ్ లోపల నుంచి కొంచెం బయటికి వెళ్ళగానే, సో బస్ స్టాండ్ లోపల నుంచి కొంచెం బయటికి వెళ్ళగానే ఒక ఒక చిన్న టిఫిన్ సెంటర్ అవుతుంది. సో నేనైతే అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసిన, ఇడ్లీ వడ. సో ఇంకా బస్ లోపలికైతే ఎక్కి కూర్చుందాం, ఎందుకంటే ఆల్రెడీ డ్రైవర్ ఎక్కి కూర్చున్నాడు. సో ఇంకా బయలుదేరిపోయింది అనుకోండి, మనం ఆగమైపోతాం ఇక్కడ. అనకాపల్లి డిస్టిక్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము మనం. జస్ట్ ఇప్పుడే ఒక టోల్ గేట్ అయితే క్రాస్ చేసినాము. అండ్ I think ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో రీచ్ అవుతాం అనుకుంటా వైజాగ్కి. నాకైతే మాత్రం కనీసం ఒక వన్ వరకు రీచ్ అయితే బాగుండు అని చెప్పేసి ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం రెండు గంటలకి సో వేరే బస్సు ఎక్కాలన్నమాట ఈరోజు. ఈరోజు రెండు బస్సులు ట్రావెల్ చేయబోయేది మనము. ఇదొక బస్సు అండ్ ఇంక దీని తర్వాత ఇంకొకటి, అదైతే లాంగ్ జర్నీ అనమాట. సో దానికోసమే అని చెప్పేసి ఇప్పుడు నేను వైజాగ్ అయితే బయలుదేరిన. ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఎస్పెషల్లీ మాన్సూన్ సీజన్లో ఈ పచ్చని పొలాలు, చెట్లు, గాలి, ఆ వెదర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ బస్ అయితే మాత్రం ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ ఆ స్పీడ్లో అయితే పోతుంది, అంతకుమించి ఎక్కువ స్పీడ్ పోవట్లేదు. నాకైతే మాత్రం నిద్ర ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో వస్తుంది. అండ్ దానికి తోడు నా ఫోన్లో ఛార్జింగ్ కూడా డెడ్ అంటే డెడ్ పొజిషన్కి వచ్చింది. ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఏమో ఉండొచ్చు. సో ఫోన్ గిట్లా ఛార్జ్ చేసుకోవాలి నేను, ఎందుకంటే మనం బస్ దిగంగానే మళ్ళీ ఇంకో బస్ ఎక్కాలి కాబట్టి. సో వీడియో షూట్ చేసుకోవడానికి ఛార్జింగ్ is very important. అవో సిక్స్టీ సిక్స్టీలో పోతుంది పోయామని స్పీడ్ పెరిగింది పెరిగింది. నేను అసలు యాభైలోనే లాస్ట్ అనుకున్నా, యాభైకి స్పీడ్ లాక్ వేసి పెట్టారేమో అనుకున్నా దీనికి. లిటరల్లీ నా సీట్ వచ్చేసి ఆ స్టార్టింగ్లో ఆడుండే, ఆడికెళ్ళి ఇగో ఈడికి వచ్చిన, ఈడికెళ్ళి మళ్ళీ ఈడికి వచ్చిన, ఇగో ఇట్లా కాళ్ళు చాపుకొని లాస్ట్ సీట్లో అయితే కూర్చున్నా. కూర్చొని కూర్చొని నీరసం వచ్చింది బాయ్, నాకైతే మాత్రం అయితలేదు అసలు. సో రాత్రి జర్నీ, ఇప్పుడు జర్నీ, ఈ బస్ దిగిన తర్వాత మళ్ళీ నేను ఒక సెవెంటీన్ టు ఎయిటీన్ అవర్స్ మళ్ళీ ఒక బస్ జర్నీ అయితే చేయబోతున్నా. సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనము దిగిపోతాము. ఎక్కడ ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర అనుకుంటా, నాకు కరెక్ట్గా స్టాప్ తెలియదు. సో దిగిన తర్వాత చెప్తా. అండ్ సో ఇప్పుడు వైజాగ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే, ఎంటర్ అయినాము. సో ఇంకా చిన్న చిన్న స్టాప్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్రాస్ చేసుకొని లాస్ట్ స్టాప్లో మనం దిగుతాం. వర్షం అయితే ఘోరంగా పడుతుంది బాయ్, ఏందో ఏమో అసలుకి ఇది. సో యాక్చువల్గా ఇది కూడా ఒక ఈ బ ఇక్కడ వస్తుంది చూడండి బస్సు, ఇది కూడా మన వైజాగ్కి వెళ్తుంది. ఓల్డ్ గాజువాక క్రాస్ అయ్యి షీలానగర్లోకి ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ సిగ్నల్ పడ్డట్టుంది, సో ఆగినాం. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఇంకా మనదే, ఇంకా అక్కడ దిగాలి మనం. Okay, bye bye super luxury bus. Finally Vizag అయితే రీచ్ అయిపోయినాం. సో కరెంట్లీ అయితే మద్దిలపాలెం బస్ స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం మనము. సో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు రీచ్ అవుతా అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిన నేను. సో టైం వచ్చేసి వన్ అవుతుంది, షార్ప్ వన్ అవుతుంది. సో ఇంకా ఇక్కడ నుంచి మన జర్నీ వేరే దగ్గరికి అయితే ఉండబోతుంది. సో మద్దిలపాలెం నుంచి నేను వేరే వేరే ప్లేస్కి అయితే వెళ్ళాలి. సో నేను వేరే బస్ ఎక్కాలనంటే. అండ్ ఇంకా ఓవరాల్గా నా జర్నీ వచ్చేసి పర్లేదు, బాగానే ఉంది, మరీ అంత వరస్ట్గా అని చెప్పలేను కానీ టైంకి తీసుకొచ్చారు, బెస్ట్ థింగ్ అని చెప్పాలి. సో మెల్లగా వస్తే వచ్చారు కానీ టైంకి అయితే తీసుకొచ్చారు. యాక్చువల్గా ఫోర్ అవర్స్ నుంచి four and half hours expect expect చేసిన నేను ఫో ఆ టైంలో రీచ్ అవుతామని, but five hours journey time అయితే పట్టింది మాకు. అండ్ ఒకటి మాత్రం బాగా అర్థమైంది ఏంది అని అంటే, మళ్ళీ ఒకసారి నాన్ ఏసీ బస్సులలో ట్రావెల్ చేయొద్దన్న ట్రావెల్ చేయొద్దు అని చెప్పేసి డిసైడ్ అయినా నేను. సో ఏసీ బస్సులలోనే మంచిగా ఉంటుంది అండ్ ఏసీ బస్సులలోనే కంఫర్ట్గా ఉంటుంది, ఏం నాయిస్ ఉండదు, పొల్యూషన్ ఉండదు. సో ఈ నాన్ ఏసీ బస్సులలో ఏంటంటే రోడ్డు మీద నా మన్నంతా నా ముఖంలోనే ఉంది యాక్చువల్గా. సో ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వేరే జర్నీ అనేది కంటిన్యూ చేస్తా. ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. ఇంకా I will see in the next video and then take care, bye, one life.